హెల్తీగా ఉన్నప్పుడు రక్తం డొనేషన్ చేయండి అబ్బా, ఏమీ అవ్వదు, వేరే వాళ్ళకి సహాయపడినట్టు ఉంటుంది. అర్థమైందా గాయస్? ఇప్పుడైతే బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామా?
Hi guys, welcome back to SK Travel Vlogs. ఈరోజు అయితే మన విలేజ్లో ఒక హెల్త్ కేర్ సెంటర్ అనేది అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే మన సర్పంచ్ అయిన శ్రీ కప్ప గోవింద్ గారు అయితే జెమ్స్ హాస్పిటల్ నుంచి అయితే కొంతమంది డాక్టర్స్ని తీసుకొచ్చి వాళ్ళతో అయితే చెకప్స్ అయితే ఫ్రీ చెకప్స్ అయితే చేస్తున్నారు. దాని నెక్స్ట్ వచ్చేసి blood donation అయితే చేయమంటున్నారు అనమాట. వెళ్దాం, అక్కడ ఏమైతుందో చూద్దాం. మా ఫ్రెండ్ కోసం అయితే ఇప్పుడు వచ్చాను, మా ఫ్రెండ్ని తీసుకెళ్తాను. మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి అయితే వెళ్దాం. అక్కడ blood donation ఏమైనా చేయమంటే చేసి పెట్టేద్దాం ఒకసారి.
గాయస్, దీని నెక్స్ట్ అయితే మనం అయితే బయలుదేరిపోయాం అనమాట. బయలుదేరిన తర్వాత బైక్ అయితే తీసుకుని అయితే మనము ఎక్కడైతే అదే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నారో దాని నెక్స్ట్ medchal camp, దాని నెక్స్ట్ blood donation ఎక్కడ చేయాలైతే అక్కడికైతే మనమైతే రెడీ అయిపోయాం గాయస్. దాని నెక్స్ట్ అయితే మనం blood donation తీయడానికి అయితే మన దగ్గర నుంచి అయితే బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. మనది వచ్చేసి ఓ పాజిటివ్ అనమాట. నేను చెప్పాను, అయినా సరే వాళ్ళు వెరిఫికేషన్ కోసం అయితే మనం బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇతను వచ్చేసి మన పీటీ సారు, మన రాము సార్ అనమాట, టీచింగ్ చేస్తూ ఉంటారు మంచిగా. ఇక్కడ చూసుకుంటుంటే ఉచిత వైద్య శిబిరం అని కనిపిస్తుంది కదా, ఎక్కడైతే ప్రతి ఒక్కరికి అయితే చెకప్ చేసి అయితే బీపీ టెస్ట్స్, I tests ప్రతి ఒక్క టెస్ట్ చేస్తారనమాట. నెక్స్ట్ అయితే బ్లడ్ శాంపిల్స్ తీసుకున్న తర్వాత అయితే మన ఓ పాజిటివ్ కన్ఫర్మ్ అయింది కాబట్టి దాని నెక్స్ట్ అయితే మనమైతే ఉచిత రక్తదానం ఇవ్వడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. మన కోసం కొన్ని బెడ్స్ కూడా అయితే ఇక్కడ అరేంజ్ చేశారు. బెడ్ లేకుండా రక్తం ఎలాగేస్తారు మళ్ళీ కామెడీ చేయగలరు గైస్. కాకపోతే బెడ్స్ మీద పడుకోవాలి. కాకపోతే అక్కడికి ఇంకా కరెంట్ లేదు. కరెంట్ కోసం అయితే పవర్ని స్విచ్ బోర్డ్ తేయడానికి అయితే మనం భీమా వెళ్ళాడు. ఫ్యాన్ స్విచ్ బోర్డు తీసుకొస్తే కొద్దిగా గాలి ఆడాలి కదా, లేదంటే ఎక్కువగా చెమట కారుతుంది అనుకుని అయితే ఆలోచించుకుని అయితే డాక్టర్స్ అయితే చెప్పారనమాట. వాళ్ళ సజెషన్ మేరకు అయితే నేను నార్మల్గా అయితే వీడియో తీసుకుని అక్కడ ఉన్న డాక్టర్ అయితే వాళ్ళకైతే చెప్తాను అనమాట. వాళ్ళందరూ మెడికల్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళకి ఇది ఒక ట్రైనింగ్ లాగా అయితే ఉంటుంది గైస్. దాని నెక్స్ట్ అయితే మనం అయితే బ్లడ్ అవడం స్టార్ట్ చేసాం అనమాట. చూస్తారు కదా, దగ్గర దగ్గర 200 ml అయితే బ్లడ్ని అయితే తీసుకున్నారు. ఈ బ్లడ్ మనకు వచ్చేసి 1 to 2 days అయితే పడుతుంది. 1 to 2 days తర్వాత అయితే మనం ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. కాకపోతే మనకు మొన్న సర్జరీ అయ్యి దగ్గర దగ్గర ఎప్పుడైతే మనకైతే 8 months అయితే అయిపోయింది గైస్. దాని నెక్స్ట్ అయితే మన ఫ్రెండ్ కూడా గణేష్ కూడా అయితే ఇచ్చాడనమాట. 8 months అయిపోయింది కాబట్టి అయితే ఏం ప్రాబ్లం ఉండదు అనుకుని అయితే నేనైతే ఒక 200 ml మళ్ళీ ఆ జెమ్స్ హాస్పిటల్కి ఇచ్చానమాట. ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, నేను ఒక వీడియోలో అయితే నీకు చెప్పాను, జెమ్స్ హాస్పిటల్లో నేను యాక్సిడెంట్ అయ్యి సర్జరీ చేసుకుని ఉంటా బాబు అనుకొని. దాని నెక్స్ట్ అయితే 200 ml అయితే అయిపోయింది. బ్రదర్ అయితే చూస్తున్నాడు. దాని నెక్స్ట్ అయితే ఆ బ్లడ్ని అయితే తీసుకుని అయితే జాగ్రత్త పరుస్తారనమాట. ఎవరికో వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా మన తరపున. దాని నెక్స్ట్ ఈ బ్లడ్ తీసుకునేటప్పుడు ఏంటంటే మీరు డొనేషన్ చేసినప్పుడు ఏంటంటే బాడీలో ఎక్కువ శాతం ఆల్కహాల్ అయితే ఉండకూడదు. దాని నెక్స్ట్ అయితే 3 నెలలు మినిమం గ్యాప్ ఉండాలి. 3 నుంచి 4 నెలల గ్యాప్ అయితే ఉండాలి మినిమం. నాకు తెలిసి ఒక 6 నెలలకు ఒకసారి అయితే ఇది ఇస్తే మంచిది. ఎమర్జెన్సీ పడితే అయితే ఇవ్వచ్చు, కాకపోతే మినిమం 6 నెలలకు ఒకసారి అయితే ఇస్తే అయితే మంచిది అనమాట. సంవత్సరం 2 times అలా ఇస్తే బాగుంటుంది. మన బాడీలో కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగానే ఉంటుంది.
రక్త కణాలు కూడా పెరుగుతాయి అనమాట. ఇప్పుడైతే మనం ఇచ్చే 200 ml అయితే అయిపోయింది అనమాట. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనకు ఒక కార్డుని పెట్టేసి స్పిరిట్ అయితే పెడతాను అనమాట. స్పిరిట్ పెట్టడం వల్ల అయితే కంప్లీట్ అయినట్టేనే లెగొద్దు అని అన్న చెప్తూ చూస్తున్నారా, ఆ భయ్య అయితే చెప్తున్నారు అంత స్పీడ్గా లెగొద్దు భయ్య, కళ్ళు తిరుగుతాయి అని అయితే నాకైతే చెప్పారు గైస్. దాని నెక్స్ట్ అయితే మనం ప్రతి ఒక్కరితో అనమాట ఎవరి ద్వారా అయితే ఈ మెడికల్ క్యాంప్ పెట్టున్నారో అంటే సర్పంచ్ ద్వారా పెట్టున్నారు కాబట్టి సర్పంచ్ ద్వారానే మనమైతే ఒక ఫోటో అయితే తీసుకోవాలి. అలాగే చిన్న ప్రజెంట్ మెడల్గా ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారు. ఆ సర్టిఫికేట్ ఎప్పుడైనా సరే జెమ్స్ హాస్పిటల్కి వస్తే మీకు ఫ్రీగా బ్లడ్ కావాలంటే చూపించవచ్చు భయ్యా అనేది చెప్పారు. అది మనం ఇంకొకసారి ఎప్పుడైతే చూద్దాం. జెమ్స్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఆ బ్లడ్ అనేది యూజ్ అవుతుంది అనమాట. అంటే మనకి బ్లడ్ కావాలి ఎమర్జెన్సీగా అంటే ఆ సర్టిఫికేట్ చూపిస్తే ఇతను జెమ్స్ హాస్పిటల్కి ఇలా బ్లడ్ డొనేషన్ చేసినాడు అనుకోని అదొక ప్రూఫ్ అంతే. ఇస్తారో తెలీదు, ఇస్తారో ఎవరో, మీకు ఎవరికైనా ఇచ్చుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు ఇలాగ బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత సర్టిఫికేట్ చూపిస్తే. దాని నెక్స్ట్ అయితే మన గణేష్ భయ్యకి అయితే సర్టిఫికేట్ అయితే ఇచ్చారనమాట. అలాగే చిన్న ప్రజెంటేషన్ మెడల్ అయితే వేశారు. అదేదో గోల్డ్ మెడల్ మళ్ళీ అనుకోకండి, కామెంట్లో పెట్టకండి. అది నార్మల్గా అనమాట బ్లడ్ ఎంతమందిలో ఒకటి ఇచ్చాడు అని దానికి ఒక చిన్న గుర్తింపు అంతే, ఇంకేమైతే ఉండదు. దాని నెక్స్ట్ అయితే మనకు సిస్టర్ అయితే వచ్చి చెప్పారనమాట, నువ్వు అలా విడిచేయకూడదు బ్లడ్ వెళ్ళిపోద్ది అనుకుని. దాని నెక్స్ట్ అక్కడికి వచ్చేసి చూసారా, ఆవిడైతే మాకు సమితి, దాని పక్కన ఉన్న వాళ్ళు అయితే సర్పంచ్ అనమాట, కప్ప గోవింద్ అని చెప్పాను కదా, ఇతనిని మనకు స్పెట్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు వచ్చే చూసారా, అతనైతే వాళ్ళ హస్బెండ్ అనమాట. మన దగ్గర ఉండి అయితే మెడల్ అయితే ప్రజెంటేషన్ చేశారు. దాని నెక్స్ట్ అయితే మెడల్తో అలాగా 2-3 ఫొటోస్ కూడా తీసుకున్నాను. మీకు తెలుసు కదా, మనం బ్లడ్ ఇచ్చేటప్పుడు అంటే కొద్దిగా స్టైల్లో ఉంటే అవి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే వైరల్ అవుతాయి అనుకుని. బ్లడ్ ఇచ్చిన తర్వాత గైస్ మనం ప్రతి ఒక్క చేతిలో ఫ్రూట్ అయితే పెడతారు. కాకపోతే ఇక్కడైతే నాకు ఒక యాపిల్, అరటిపండు, దాని నెక్స్ట్ ఒక స్వీట్, ఒక బిస్కెట్ ప్యాకెట్, దాని తర్వాత ఒక మిల్క్ షేక్ లాంటిది అయితే ఇచ్చారనమాట. దాని నెక్స్ట్ మా ఫ్రెండ్ అయితే సర్టిఫికేట్ తీసుకుని చూస్తున్నాడు. దాని నెక్స్ట్ అయితే తెలిసిందే కదా ఫ్రెండ్స్ తోటి ఉంటుంది. మా ఫ్రెండ్కి మొన్న రీసెంట్గా ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అయింది, దానికి సర్జరీ కూడా అయిందనమాట. నాతో పాటు గణేష్ భయ్య కూడా ఇచ్చాడు. గణేష్ భయ్య అయితే మిల్క్ షేక్ అయితే తాగుతున్నాడు, చూస్తున్నారు కదా. దాని నెక్స్ట్ అయితే మన సుదేశ్ భయ్య అయితే నా దాంట్లో ఉన్న యాపిల్ స్వీట్స్ అన్నీ వాడే తినేసాడు అనమాట. చూస్తున్నారు కదా, యాపిల్స్ మొత్తం వాడే తింటున్నాడు. అంతలో ఫ్రెండ్స్ కదా, నాతో వచ్చిన వాడు బనానా యాపిల్ మొత్తం సగం సగం ఆఫ్ అయితే తీసుకున్నాడు. దాని నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా సర్టిఫికేట్, ఇది వచ్చేసి 31 అయింది, అంటే 15 రోజులు పట్టేసింది అనమాట మనకు వీడియో ఎడిటింగ్ చేయడానికి. దాని నెక్స్ట్ ఇంకో ఫ్రెండ్ వచ్చేసి మన గోల్డ్ మెడల్ ఇవన్నీ వేసుకున్నాడు అనమాట. వాడు ఏం చేయలేదు కానీ దాని నెక్స్ట్ అయితే ఫుడ్ అయితే పెట్టారనమాట. అక్కడ దగ్గర దగ్గర బ్లడ్ ఇచ్చిన 2 hours 3 hours తర్వాత అయితే ఫుడ్ అయితే పెట్టారు. మినిమం బ్లడ్ ఇచ్చే వాళ్ళకి అందరికీ ఉండాలి కాబట్టి ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటున్నాం గైస్. కాకపోతే మెయిన్ మ్యాటర్లోకి వస్తే ఏంటంటే ప్రతి ఒక్కరు అయితే బ్లడ్ అయితే డొనేషన్ చేయండి, ఏమీ అవ్వదు. హెల్త్ బాగుండి జ్వరము జబ్బు ఇవి లేకుండా నార్మల్గా అయితే ఉండి ఆల్కహాల్ లేకుండా ఉంటే మీరు హెల్తీగా ఉంటే మీరు ప్రతి ఒక్క 4 నెలలకు కానీ 5 నెలలకు కానీ ఒకసారి అయితే బ్లడ్ డొనేషన్ చేయండి. లేదా సంవత్సరంలో 2 టైమ్స్ అయినా బ్లడ్ డొనేషన్ చేయండి. మన బాడీ బాగుంటుంది, ఇతర వాళ్ళకి ఉపయోగపడుతుంది కూడా. దాని నెక్స్ట్ అయితే మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. చూపిస్తున్నాం కదా మన ఫుడ్లో ఏమేమి ఐటమ్స్ పెట్టారో. దాని నెక్స్ట్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. నేనైతే కంటిన్యూస్గా అయితే వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను గైస్. ఇక అయితే నేనైతే ఉంటాను. మా ఫ్రెండ్తో అయితే నేనైతే బయలుదేరిపోయాను అనమాట ఇంటికి మళ్ళీ.
ఉంటా గైస్, బాయ్.